Breaking news చూస్తున్నాం. వరంగల్ జిల్లాలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం దంచి కొడుతుంది. దాదాపు 30 నిమిషాలుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో రహదారులన్నీ జలమయమయ్యాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏనుమాముల వ్యవసాయ మార్కెట్లో పత్తి, మొక్కజొన్నలు పూర్తిగా తడిసిపోయాయి. గత వారమే మోంథా తుఫానుతో మునిగిన 118 కాలనీల ప్రజలు తాజా వర్షానికి మరోసారి ముప్పు భయంతో ఆందోళన చెందుతున్నారు. హనుమకొండలోని పోచమ్మకుంటలో ఇప్పటికే వరద నీళ్లు ఇళ్లలోకి చేరింది. వరంగల్ జిల్లాలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం దంచికొడుతుంది. దాదాపు 30 నిమిషాలుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో రహదారులన్నీ జలమయమయ్యాయి. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, దాదాపు మొన్నటికి మొన్న మోంథా తుఫాన్తో తేరుకోకముందే మళ్లీ ఇవాళ భారీ వర్షం దంచికొడుతున్నట్టు వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే 30 నిమిషాలుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం అక్కడ దాదాపు రోడ్లన్నీ జలమయ్యాయి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తాజా అప్డేట్ ఏంటి?
Good morning Rahim. Montha తుఫాన్ మిగిల్చిన అపార నష్టాన్ని ప్రజలు మర్చిపోకముందే మరోసారి కూడా ఈ రోజు అరగంట పాటు కురిసిన భారీ వర్షానికి నగర రహదారులన్నీ కూడా పూర్తిగా జలమయమైన పరిస్థితి. మొన్న ఇప్పటికీ కూడా ముంపు ప్రాంతాల ప్రజలు పూర్తిగా కోలుకోలేదు. ఇప్పుడిప్పుడే వాళ్ళు సర్దుబాటు చేసుకుంటున్న తరుణంలో మరోసారి కూడా ఈ రోజు ఉదయం అరగంట పాటు వర్షం కురిసింది. ఈ నేపథ్యంలో నగర రహదారితో పాటు పలు కాలనీలు కూడా పూర్తిగా జలమయమయ్యాయి. దీంతో పాటు ఏనుమాముల ఆసియాలోనే అతిపెద్దదైన ఏనుమాముల మార్కెట్ లో ప్రతి పూర్తిగా తడిచి ముద్దైన పరిస్థితి. గత 10 రోజుల నుంచి కూడా ఏనుమాముల మార్కెట్ కి పెద్ద ఎత్తున పత్తిని రైతులు తరలిస్తున్నారు. దానికోసం మంత్రి కొండా సురేఖ కూడా CCI పత్తి కొనుగోలు కేంద్రాన్ని స్టార్ట్ చేసింది. కానీ దానికి సంబంధించి అవగాహన లేకపోవడం మూలంగా రైతులందరూ కూడా మరోసారి ధరల చేతికి చిక్కినట్టు తెలిసింది. కొనుగోలు చేయడానికి కూడా అక్కడ మార్కెట్ కమిటీకి సంబంధించిన సిద్ధంగా లేకపోవడం మూలంగా దళారులు మరోసారి కూడా రైతులు నిలువన ముంచుతున్నారు. ఇదొక వ్యవహారం మరొకసారి కూడా వెలుగులోకి వచ్చింది. ఒకసారి భారీ వర్షంతో పాటు రైతులు నష్టపోతున్నారు, ప్రజలు కూడా నష్టపోతున్న తరుణంలో మరోసారి భారీ వర్షాలు తప్పవా, వరదలు తప్పవా అని చెప్పేసి ప్రజలు చర్చించుకుంటున్నారు. మొన్నటి మొన్న మొంథా తుఫాన్ వల్ల దాదాపు 118 కాలనీలు జలమయమయ్యాయి. దాంతో పాటు 6,200 ఇళ్లు కూడా పాక్షికంగా దెబ్బతిన్న పరిస్థితి. దానికి సంబంధించిన అధికారులు కూడా నివేదిక సిద్ధం చేశారు. మరోవైపు పంట కూడా అధికంగా నష్టపోయినట్టు తెలుస్తుంది. వరి పంటతో పాటు పత్తి, మిర్చి కూడా నష్టపోయిన పరిస్థితి. రైతులు కూడా తీవ్ర ఆందోళన ఉన్నారు. ఈ విధంగా చేతికొచ్చే దశలో ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికొచ్చే దశలో ఒకసారి కూడా మొన్న మొంథా తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. మరోసారి కూడా ఈ రోజు ఉదయం నుంచి కురిసిన భారీ వర్షాలకు రైతులు మరోసారి కూడా పూర్తిగా పంట నష్టపోయే పరిస్థితి ఎదురైంది. మోంతా వల్ల అధికారులు ఇప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో రైతులకు ఏ మేరకు నష్టం జరిగిందో కనీసం విచారణ కూడా చేపట్టలేదు. మరోసారి కూడా ఈ వర్షం నేపథ్యంలో రైతులు కూడా తీవ్ర ఆందోళన ఉన్నారు. Rahim.
Okay Ramu, right, thank you for update Ramu.